హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక dwarka మహిళలకు అదిరిపోయే గుడ్ న్యూస్ చెప్పిన ప్రభుత్వం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ప్రభుత్వం dwarka మహిళలకు ఆ గుడ్ న్యూస్ ఏం చెప్పింది ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త dwarka సంఘాలకు తీపి కబురు చెప్పింది. వారందరికీ రివాల్వింగ్ ఫండ్ ప్రకటించారు. ఒక్కో సంఘానికి పదిహేను వేల రూపాయలు ఇస్తారు. ఈ మేరకు మూడు కోట్ల రివాల్వింగ్ ఫండ్ను ప్రకటించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రెండు వేల కొత్త dwarka సంఘాలకు ఒక్కో సంఘానికి పదిహేను వేల చొప్పున ఈ నిధిని అందిస్తారు. ఈ డబ్బును సంఘ సభ్యులు తిరిగి చెల్లించాల్సిన అవసరం లేదు. ఇది సంఘం ఖాతాలోనే నిల్వ ఉంటుంది. ఈ రివాల్వింగ్ ఫండ్ ద్వారా సంఘం నిధిని పెంచుకోవచ్చు. సభ్యుల అవసరాలకు అనుగుణంగా dwarka సంఘం లోపలే అప్పులు మంజూరు చేసుకోవచ్చు. అంతేకాకుండా బ్యాంకుల నుంచి ఎక్కువ మొత్తంలో రుణం పొందటానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. ఇక త్వరలోనే ఈ నిధులు సంఘాల ఖాతాల్లో జమ కానున్నాయి. ఇప్పటికే జిల్లాలకు సంఘాల జాబితాను పంపించారు. తదుపరి చర్యలు తీసుకోవాలని జిల్లా అధికారులను ఆదేశిస్తూ ఉత్తర్వులు జారీ అయ్యాయి. ఈ నిర్ణయం dwarka సంఘాల ఆర్థిక స్వావలంబనకు ఎంతగానో దోహదపడుతుందని భావిస్తున్నారు.